Hello guys, welcome back to our channel. ఈరోజు మనం గోంగూర చేసుకుపోతున్నాం. గోంగూర చాలామంది చాలా వెరైటీగా చేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ 3 చిన్న చిన్న కట్టలు గోంగూర తీసుకొని రెడ్ కాడలది చక్కగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత కొత్తిమీర కోసిన ఒక చిన్న ప్యాన్లో, ఒక కడాయిలో కానీ ప్యాన్లో కానీ తీసుకొని వాటర్ అనేది వేసి ఈ పచ్చిమిరపకాయలు ఒక 4 అనేది వేసేసుకొని మనం మూత పెట్టి బాయిల్ రానివ్వాలి. ఇది ఒక ప్రాసెస్. దాని తర్వాత ఈ గోంగూర అనేది టమాటాలు అనేది వేస్తారు. వేసిన తర్వాత దానికి తాలింపు అనేది వేస్తారు. ఇది ఒక పద్ధతిలో చేస్తారు. నేనైతే వేరే పద్ధతిలో చేస్తున్నాను. టమాటాలు, ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొత్తిమీర కూడా ప్యాన్లో నాకైతే ఇక్కడ 4 to 5 table spoon అనేది ఆయిల్ అనేది వేసేస్తున్నా. వేసేసిన తర్వాత ఒక ఉల్లిపాయ అనేది వేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిరపకాయ ముక్కలు ఒక 4 అండ్ కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ దీనికి సరిపడా కొంచెం వాటర్ అనేది నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ కొంచెం ఉప్పు అనేది వేయట్లేదు. వేసేసి చక్కగా ఈ నీళ్ళు అనేది మొత్తం కలిపేసి మనం స్టవ్ మీద పెట్టేయాలి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు ఎక్కడ చూస్తుండరు. ఇది కొంచెం మసాలా ఫ్లేవర్ వచ్చింది. సో బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్ ఏదైతే నేను కోసుకొని శుభ్రం చేసుకొని పెట్టుకున్నానో ఈ గోంగూర అండ్ కొత్తిమీర దీంట్లో కలిపేసి వేసేస్తున్నా. వేసేసిన తర్వాత అంతా వేసేసిన తర్వాత కొత్తిమీర అండ్ టమాటాలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, 2 టమాటాలు మీడియం సైజు, అది కూడా దీని మీద గోంగూర పైన వేసేసి మూత పెట్టేసి మనం హై ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం వదిలేయాలి ఒక 7 మినిట్స్ వరకు. దీంట్లో వాటర్ అనేది మనం వేసాం. ఈ లీఫీ వెజిటేబుల్ అండ్ టమాటాలో నుంచి వాటర్ వస్తాయి కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ మూత పెడుతూ మనం చూసుకోవాలి. ఒక 7 మినిట్స్ ఉడికిస్తే చక్కగా ఇక్కడ చూడండి వాటర్ అనేది కొంచెం థిక్గా అయినట్టు ఉన్నాయి. సో ఈ థిక్ అనేది అయిపోయి దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా పప్పు గుత్త పెట్టుకొని మనం మెదుపుకోవాలి. చూడండి, నేను స్పూన్తో చూపిస్తున్న వాటర్ అనేది కొంచెం డ్రై అయిపోయింది, మరీ డ్రై కాదు, మాడిపోయింది. ఈ పప్పు గుత్త పెట్టేసుకుని మనం చక్కగా మెదుపుకోవాలి. ఈ మెదిపేలోపు మనం నేనైతే కొంచెం గర్లుప్పు అనేది వేస్తున్నాం, అదర్వైజ్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఈ వేసేసుకొని ఉప్పు చక్కగా మెదిపేసుకోవాలి.
చక్కగా మెదిపేసుకున్న తర్వాత చాలామంది మిక్సీలో వేసేస్తారు. నాకైతే మిక్సీలో పేస్ట్ లాగా అయిపోతుంది, నాకు నచ్చదు. మెదుపుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా మెదిపిన తర్వాత మనం ఇంకా ఏముంది, బౌల్లో తీసేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఇక గోంగూర మించింది ఏది ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ రెసిపీ మీకు ట్రై చేయండి, అయినా మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసి పెట్టండి. Thank you for watching.